పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి ధ్యానాంశము చిన్న ప్రశ్న చిన్న సమాధానం. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల చర్యలు, అపోస్తుల కార్యములు, యాక్ట్స్ ఆఫ్ the apostles 16వ అధ్యాయం 31వ వచనం. ఓ జైలరు అడిగిన చిన్న ప్రశ్న, ఆ అడిగిన ఆ చిన్న ప్రశ్నకి పౌలు గారు ఇచ్చినటువంటి ఓ చిన్న గొప్ప సమాధానం. పౌలు శిలాసులను బంధించి జైల్లో వేశారు. లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించారు. మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచున్నారు. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దలాయే, పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దలాయే. యెహోవా నీ నామము ఎంతో ఘనమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. పౌలు శిలాసుల యొక్క సువార్త పరిచర్యలో ఈ ఘట్టం, జైలులో వేయబడినటువంటి పౌలు గారు శిలాసులు మధ్యరాత్రి దేవునికి ప్రార్థనలు కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తుండగా ఖైదీలు, తమ ప్రక్కనే ఉన్నటువంటి ఖైదీలు వింటున్నారు. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. 16 అధ్యాయం అపోస్తుల కార్యములు 26వ వచనం.
అప్పుడు అకస్మాత్తుగా మహా భూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను, అందరి బంధకములు ఓడెను. చెరసాలలో అర్ధరాత్రి సమయములో పౌలు శిలాసుల యొక్క ప్రార్థనా శక్తి, పాటల యొక్క ప్రార్థనా శక్తి, స్తుతి ప్రార్థన యొక్క శక్తి జైలు గోడలని పగలగొట్టిందట. వారి బంధకాలన్నీ ఊడిపోయాయి, భల్లున తెగిపడ్డాయి. ఎంత గొప్ప ప్రార్థనో ఆనాడు జైలులో పౌలు శిలాసులు చేసిన ప్రార్థన. పునీత్ అగుస్తీని గారు అన్నారు, ఒక్కసారి పాడి స్తుతిస్తే, ప్రార్థిస్తే రెండుసార్లు నోటితో మామూలుగా మాటలతో ప్రార్థన చేసినట్లు అని. రెండుసార్లు ప్రార్థించుట కన్నా ఒక్కసారి పాట పాడి స్తుతిస్తే ఒక్కసారి పాటతో రెండుసార్లు ప్రార్థన సమానమని చెప్పి ఉన్నారు. వీరిక్కడ ప్రార్థన చేశారు, పాటలు పాడారు. వాటి శక్తి ప్రభావముతో జైలు గోడలు, జైలులో ఉన్న బంధకాలు, పునాదులు, చెరసాల పునాదులు అదిరి బంధకాలు ఊడి తలుపులన్నీ తెరుచుకున్నాయి. అంతలో చెరసాల నాయకుడు ఆ జైలరు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచియుండుట చూసి ఖైదీలందరూ పారిపోయారనుకొని, తనకి శిక్ష తప్పదనుకొని, పై అధికారులు తనకు శిక్ష వేస్తారని తన దగ్గర ఉన్న కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయాడు. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నామని పెద్దగా అతనికి అరిచి చెప్పాడట. బిగ్గరగా చెప్పగా అతను వణుకుచు లోపలికి వచ్చి పౌలుకును శీలకును సాగిలపడెను అని వ్రాయబడింది. అంత శక్తివంతమైన అద్భుతాన్ని కళ్ళారా చూసిన వాడు, అద్భుతాన్ని జరిగించిన వారు, ఎవరి ప్రార్థన ద్వారానైతే అంత గొప్ప అద్భుతం జరిగిందో వారి ముందొచ్చి సాగిలపడ్డాడు. సాగిలపడి అడుగుతూ ఉన్నాడు. వారిని వెలుపలకు తీసుకొని వచ్చి ప్రభు యొక్క గొప్ప మహిమను చూసిన వాడై, రక్షణ అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని ఓ చిన్న ప్రశ్న వేశాడు. అందుకు వారు అనగా పౌలు శిలాసులు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు అని చిన్న సమాధానం చెప్పారు. కానీ గొప్ప రక్షణానుభవాన్ని ఆయనకి ఇవ్వబోతూ ఉన్నారు. నీవు రక్షణ పొందాలంటే ప్రభువునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారు అని. ఆ రాత్రే వారిని తన ఇంటికి తీసుకువెళ్ళి వారి గాయాలన్నీ కడిగి వాటికి మందు రాసి ఆ రాత్రే తను, తన భార్య, తన బిడ్డలు మరి బాప్తిసం పొందినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మరి అంత విశ్వాసి, ఒక చిన్న ప్రశ్న, చిన్న సమాధానం అయినప్పటికీ రక్షణలోకి నడిపించినటువంటి ఆ గొప్ప మాటలు ఆ జైలర్ని రక్షణలోకి నడిపించాయి. రక్షణ పొందాలంటే నేనేం చేయాలి, మీరు రక్షణ పొందారా అని చాలామంది అడుగుతుంటారు. రక్షణ అనగా ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచడం, అలాగే మన హృదయములో యేసుని ప్రభు అని ఒప్పుకోవడం. ఆ విధంగా ఆయన రక్షణ పొందాడు, జ్ఞానస్నానం పొందాడు. తను తన కుటుంబీకులందరూ రక్షణ పొందినట్లుగా వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను, వారి గాయములు కడిగెను. వారి ఇంటి వారందరూ బాప్తిస్మ అనగా జ్ఞానస్నానము పొందిరి. ఆ విధంగా రక్షణలోనికి నడిపించబడినటువంటి ఓ చిన్న ప్రశ్న, ఓ చిన్న సమాధానం ఆ జైలర్ని, జైలర్ కుటుంబాన్ని ప్రభు అయిన యేసయ్య దగ్గరికి తీసుకొచ్చినటువంటి ఆ గొప్ప అద్భుతమైనటువంటి ప్రార్థనని ఈరోజు ధ్యానం చేశాం. ప్రియ సోదరి సోదరుడా, మన విశ్వాసం చాలాసార్లు ఎన్నో ప్రశ్నలు వేస్తుంటాం. ఒక్క ప్రశ్న అడిగి చూడు, రక్షణ పొందాలంటే నేనేమి చేయాలని ఒక్కసారి అడుగు. ఇదిగో ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, నీవు నీ కుటుంబం రక్షింపబడుతుంది, నీ కుటుంబానికి క్షేమం కలుగుతుంది, శుభాలు కలుగుతాయి, ఆనందిస్తావు. మరి ప్రభు యొక్క ఆ గొప్ప దర్శన అనుభూతిని నువ్వు పొందుతావు, అద్భుతాలు చూస్తావని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. తలలుంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, పౌలు శిలాసులు అర్ధరాత్రి సమయంలో పాటలతో ప్రార్థనలతో మేము స్తుతించి ప్రార్థిస్తుండగా గొప్ప అద్భుతం జరిగించావు నాయన. జైలు తలుపులు తెరిచావు, బంధకాలు భల్లున తెగి కింద పడ్డాయి. ఇంత గొప్ప అద్భుతాన్ని చూసిన ఆ జైలరు, మరి అయ్యలారా, రక్షణ పొందడానికి నేనేం చెయ్యాలి అనగా, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, నీవు నీ కుటుంబం రక్షింపబడతారన్న గొప్ప ఆ రక్షణని ఆయన అనుభవించాడు. ఆ రాత్రే తన ఇంటికి తీసుకువెళ్ళి తాను తన కుటుంబం జ్ఞానస్నానం పొందినట్లుగా మేము ఈ పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాము నాయన. దీవించు, ఆశీర్వదించు. మాలో కూడా ఎన్నో సందేహాలు ఉన్నాయి, ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇచ్చేవాడు యేసు ప్రభువే. ప్రభువా, నీవు మా ప్రశ్నలన్నిటికీ సమాధానము నీవే నాయన. మరి నీ యందు మేము రక్షణ పొందుకొని రక్షణ పొందిన బిడ్డలుగా గొప్ప జీవితాలు జీవించే భాగ్యాన్ని, మా కుటుంబాలలో క్షేమాన్ని, శుభాలను, ఆశీస్సులను, మరి ఆత్మీయ శక్తిని, పరిశుద్ధాత్మ వరాలను మా మీద కుమ్మరించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe MID Studios. God bless you all. Amen.